హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు గుడ్ న్యూస్, భారీగా తగ్గనున్న వీటి ధరలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిన్న మొన్నటి వరకు సామాన్యులకు చుక్కలు చూపించిన పప్పుల ధరలు దిగొస్తున్నాయి. పప్పుల రేట్లు మూడు నెలల క్రితం వరకు నాన్ వెజ్తో పోటీ పడ్డాయి. దీంతో పప్పులు కొనాలంటేనే జనం భయపడేవారు. కానీ రాష్ట్రంలో ఏడాదిగా పప్పు ధాన్యాల సాగు పెరగటం, మార్కెట్లకు పెద్ద ఎత్తున పప్పులు తరలి వస్తుండటంతో రేట్లు తగ్గుముఖం పట్టాయి. గతంలో రాష్ట్రంలో అపరాల అంటే పప్పు ధాన్యాల సాగు విస్తీర్ణం తగ్గిపోవటం, ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవటం వల్ల పప్పుల రేట్లు పెరిగాయి. దిగుమతుల మీద ఎక్కువగా ఆధారపడటం వల్ల కూడా వ్యాపారులు పప్పులను బ్లాక్ చేస్తూ రేట్లను పెంచి సొమ్ము చేసుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడంతో క్రమంగా ధరలు తగ్గుతున్నాయని ఎక్స్పర్ట్లు చెబుతున్నారు. రాష్ట్రంలో రెండేండ్లుగా అపరాల అంటే పప్పు ధాన్యాల సాగు పెరుగుతుంది. గత ఏడాది ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాల్లో సాగు చేయగా ఈసారి ఐదు లక్షల తొంభై వేల రెండు వందల తొమ్మిది ఎకరాల్లో అపరాల సాగు చేపట్టారు. అంటే గతంతో పోలిస్తే ఈ ఒక్క ఏడాదిలోనే అరవై ఐదు వేల ఆరు వందల పద్నాలుగు ఎకరాలు అదనంగా సాగులోకి వచ్చింది. ఇక గత ఏడాదితో పోలిస్తే కంది నలభై మూడు వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాల్లో, పెసర పంతొమ్మిది వేల ఎకరాల్లో, అలాగనే మినుములు మూడు వేల ఎకరాల్లో అదనంగా సాగైనట్లు వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. ప్రధానంగా ఉమ్మడి రంగారెడ్డి, మెదక్, ఆదిలాబాదు, మహబూబ్ నగర్ జిల్లాలలో అపరాల సాగు అత్యధికంగా నమోదైంది. వికారాబాద్ జిల్లా తాండూరు కందిపప్పుకు దేశవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. కానీ రాష్ట్రంలో మార్కెట్లన్నీ దళారులు చేతుల్లో ఉండటంతో అపరాల సాగు చేసిన రైతులకు కనీస మద్దతు ధర కూడా దక్కటం లేదు. ప్రభుత్వం చొరవ తీసుకుని వ్యాపారుల మోసాలకు చెక్ పెట్టి రైతులకు ఎంఎస్పీ దక్కేలా చూస్తేనే పప్పు ధాన్యాల సాగు పడిపోకుండా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఆరు నెలల క్రితం మార్కెట్లో క్వాలిటీ కందిపప్పు కేజీ నూట ఎనభై నుంచి రెండు వందల వరకు పలికింది. ఇక డబుల్ సెంచరీ దాటడంతో ప్రజలు ఆందోళన చెందారు. ఒకానొక దశలో నాణ్యమైన కందిపప్పు కిలో రెండు వందల నలభై దాకా పలికింది. ప్రస్తుతం నాణ్యమైన కందిపప్పు హోల్సేల్ మార్కెట్లో కేజీ నూట యాభై ఉండగా రిటైల్గా నూట అరవైకి దొరుకుతుంది. ఇందులోనే మధ్య రకం హోల్సేల్ మార్కెట్లో కిలో నూట ముప్పై ఉండగా రిటైల్ షాపుల్లో కిలో నూట నలభై నుంచి నూట ఇరవై వరకు దొరుకుతుంది. ఇక నాణ్యమైన శనగపప్పు గతంలో కేజీ నూట యాభై ఉండగా ప్రస్తుతం హోల్సేల్గా వంద నుంచి నూట ఇరవై ఐదు మధ్య, రిటైల్గా కిలో నూట పదిహేను నుంచి నూట ముప్పై ఐదు వరకు విక్రయిస్తున్నారు. ఇందులోనే మధ్య రకం పప్పు హోల్సేల్ మార్కెట్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఉండగా రిటైల్గా కిలో తొంభై వరకు పలుకుతుంది. నాణ్యమైన మినపపప్పు గతంలో నూట అరవై వరకు పలకగా ప్రస్తుతం హోల్సేల్లో కేజీ నూట నలభై ఐదు నుంచి రిటైల్లో నూట యాభై వరకు అమ్ముతున్నారు. ఇక మధ్య రకం మినపప్పు హోల్సేల్ నూట ఇరవై ఉండగా రిటైల్లో నూట ముప్పై వరకు పలుకుతుంది. ఇక మైసూరు అంటే ఎర్రపప్పు గతంలో కిలో నూట ముప్పై ఉండగా ప్రస్తుతం మార్కెట్లో హోల్సేల్ కేజీ తొంభై ఐదు రూపాయలు, అలాగనే రిటైల్లో వంద నుంచి నూట పదిహేను వరకు అమ్ముతున్నారు.
ఇందులో మధ్య రకం హోల్సేల్గా డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు, రిటైల్గా తొంభై నుంచి వంద వరకు విక్రయిస్తున్నారు. ఇక వేరుశెనగ గతంలో కేజీ నూట నలభై వరకు విక్రయించగా ప్రస్తుతం హోల్సేల్లో నూట ఇరవై, అలాగే రిటైల్గా నూట ముప్పై ఐదు వరకు అమ్ముతున్నారు. ఇక ఓవరాల్గా చూస్తే పప్పుల ధరలు కిలోకు పదిహేను నుంచి ఇరవై వరకు తగ్గాయని చెబుతున్నారు.